టామ్ అండ్ జెర్రీ పులిహోర పరుగు. ఒకరోజు ఉదయం టామ్ అలసిపోయినట్టు తన కళ్ళు మెలకువ చేస్తూ సోఫాలో నిద్రలేచాడు. అంతే, గదిలో అచ్చం సీక్రెట్ మిషన్లాగా జెర్రీ తన చిన్న గూడు నుంచి బయటకు వచ్చాడు. ఎందుకంటే నిన్న ఇంట్లో కొత్త ఫ్రిడ్జ్ వచ్చింది. అందులో ఓ పెద్ద బౌల్ పులిహోర. ఒరేయ్, ఇది మన కోసం కాదు, మనల్ని వేటాడే మనిషి బర్త్డే కోసం అనుకుంటూ జెర్రీ నాలుక తిప్పేసుకున్నాడు. కానీ తినాలన్న ఆశ మాత్రం గట్టిగా ఉంది. ఆరంభం పులిహోర ప్లాన్. జెర్రీ తన మైక్రో సైజ్ టిఫిన్ బాక్స్ తీసుకొని ఫ్రిడ్జ్ దాకా వెళ్ళాడు. కానీ ఫ్రిడ్జ్ ముందు టామ్ పడుకొని నిద్రపోతున్నాడు. జెర్రీ ప్లాన్ మొదలుపెట్టాడు. ముందుగా టామ్ చెవిలో చింతపండు వేసి బజ్ సౌండ్ చేశాడు. టామ్ కరిగిపోయి చెవిని కొరుకుతూ రాలిపోయాడు. ఇదే అవకాశంగా జెర్రీ పులిహోర బౌల్ దగ్గరకు చేరుకున్నాడు. పులిహోర దొంగతనం. జెర్రీ పులిహోర తీసుకొని పారిపోతుంటే టామ్ మళ్ళీ మేల్కొన్నాడు. చీకట్లో తినే ఎలుక ఇది అంటూ వెంటపడి పరిగెత్తాడు. ఇంట్లో వీరిద్దరి మధ్య ఓ పెద్ద హడావుడి మొదలైంది. టామ్ పిచ్చిగా మురుగునీళ్ళ బకెట్తో జెర్రీ మీద వేశాడు. కానీ జెర్రీ వదిలేసిన కూరగాయల మీద టామ్ జారిపోయాడు. టామ్ నోట్లో బరుగు కూర పడింది. Game plan two. Jerry plan వచ్చేసింది. ఫ్రిడ్జ్ పక్కనే ఉన్న బాణసంచా ప్యాకెట్ తీసుకొని పులిహోర బౌల్ కింద దాచేశాడు. టామ్ వచ్చి బౌల్ తీస్తే బూమ్, బాణసంచా పేలిపోయింది. టామ్ ముక్కు నలిగింది. మొహం black and white cartoon style అయింది. జెర్రీ నవ్వుకుంటూ పారిపోయాడు. Attack of Tic Tac ad. ఇంతలో టామ్ తన కొత్త ప్లాన్ వేసుకున్నాడు. సెల్ఫీ స్టిక్, మైక్రో కెమెరా పెట్టి ఇంట్లో నలుగురు చూపించేందుకు వీడియో తీసేలా ఓ టిక్ టాక్ను ట్రాప్ చేశాడు. జెర్రీకి అది అసలు అర్థం కాలేదు. కానీ మైక్రోఫోన్ ముందుకు వచ్చిన వెంటనే జెర్రీ పులిహోర ఫైట్ డ్యాన్స్ చేయడం మొదలుపెట్టాడు. వీడియో వావ్ అయింది. ఇంట్లో వాళ్ళు చూసి నవ్వుతూ జెర్రీ పీస్ ఆఫ్ పులిహోర ఇచ్చారు. టామ్ ముక్కు జారుకుంటూ కూరగాయలు శుభ్రం చేస్తూ కూర్చున్నాడు. దోపిడీ నాటకం చివరి సీన్. ఊరి పిల్లలు పులిహోర ఫైట్ వీడియోను వైరల్ చేశాడు. టామ్ ఫేమస్ అయ్యాడు. కానీ మళ్ళీ జెర్రీ పులిహోర బౌల్ తీసుకొని పారిపోయాడు. చివరకు టామ్ జెర్రీని హ్యాండ్స్ పిలిచాడు. ఇంకా ఫైట్ ఫైట్, హాఫ్ హాఫ్. జెర్రీ కుడి చేతితో పులిహోర పంచి పెడుతూ పచ్చి మిరప తినిపించాడు. ఇది నీకు టామ్ టాక్ బాంబ్ అంటూ నవ్వుతూ పారిపోయాడు. అలా టామ్ అండ్ జెర్రీ మళ్ళా ఫైట్ స్టార్ట్ చేశారు. కానీ పులిహోర యుద్ధం చూసిన వాళ్ళంతా హాస్యాస్పదమైపోయారు. ఫ్రిడ్జ్ బౌల్ మాత్రం ఖాళీ అయిపోయింది. పిల్లలు పులిహోర ఫైట్ వీడియో వైరల్ చేశారు. టామ్ ఫేమస్ అయ్యాడు. కానీ మళ్ళీ జెర్రీ పులిహోర బౌల్ తీసుకొని పారిపోయాడు.
ఇంతలో టామ్ కొత్త ప్లాన్ వేశాడు. వీడియో తీసేలా ఒక టిక్ టాక్ ట్రాప్ చేశాడు. కానీ జెర్రీ పులిహోర తీసుకొని పారిపోతుంటే టామ్ మళ్ళా మేల్కొన్నాడు.
జెర్రీకి అట్లా ఇష్టం లేదు.
ఓరి చీకట్లో తినే ఎలుక అంటూ వెంటపడి పరిగెత్తాడు. ఇంట్లో మళ్ళా వారిద్దరి మధ్య పెద్ద ఫైట్ మొదలయ్యింది. చివరకు ఫ్రిడ్జ్లో ఉన్న పులిహోరని టామ్ జెర్రీకి పెట్టేశాడు. ఇప్పుడు వాళ్ళంతా ఎంతో సంతోషంగా హ్యాపీగా వాళ్ళు మునిగిపోయి ఉన్నారు. అయినా ఆ తింటుంటే, ఇది పాచిపోయిన పులిహోర, అవును ఇలానే ఉంది, అందుకే నా ఇంత నాటకం చేశావు అనేసి ఇద్దరు వాదులాడుకుంటూ ఒకళ్ళొకళ్ళు టామ్ అండ్ జెర్రీ మళ్ళీ పోట్లాడుకున్నారు. మనం ఈ పాచిపోయిన పులిహోర కోసమా మనం ఇద్దరం ఇలా కలిసి ఫైట్ చేశామనుకున్నారు ఇద్దరు.